అబద్దాలతో అప్రజాస్వామికంగా అహంకారపూరితంగా మాజీ సీఎం కేసీఆర్ నిర్మించిన బీఆర్ఎస్ కాంగ్రెస్ అధికారం చేపట్టిన వంద రోజుల్లోనే కూలిపోతోందని రాష్ట మంత్రి పొన్నం ప్రభాకర్ ఎద్దేవా చేశారు కర్ణాటకలోని గానుగాపూర్ దత్తాత్రేయ క్షేత్రాన్ని దర్శించుకున్న మంత్రి పొన్నం తిరుగు ప్రయాణంలో జహీరాబాద్లో పార్లమెంట్ అభ్యర్థి మాజీ ఎంపీ సురేష్ శెట్కర్తో తో కలిసి మీడియా సమాపేశం నిర్వహించారు అనైతికంగా అప్రజాస్వామికంగా నిర్మించింది ఏదీ నిలబడదని కాంగ్రెస్ ప్రభుత్వం కూలుతుందని అంటున్న భారాసాన్ని చూస్తే అర్థమవుతుందని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కులమతాలను గౌరవిస్తూ ప్రణాళికాబద్దంగా పరిపాలన సాగిస్తోందని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట ప్రభుత్వం మహాలక్ష్మి పథకంతో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తూ నిర్వీర్యమైన ఆర్టీసీని బలోపేతం చేసే దిశగా సాగుతున్నట్లు చెప్పారు పరిపాలన దక్షత గల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి దాని కారణంగా అన్ని కార్యక్రమాలను అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం ఆల్రెడీ ఇప్పటికీ రెండు మూడు వందల బస్సులు ఆల్రెడీ స్టార్ట్ ప్రొక్యూర్ స్టార్ట్ అయింది అంటే బాడీ బాడీ బస్సులు కొన్నా కూడా బాడీ కన్స్ట్రక్షన్ నెలకు అరవై వంద ఇండియా కూడా లేడు కదా లేదు ఇప్పుడు లిక్కర్స్ నేను ఇండియా వెస్ట్ కు సంబంధించిన ఏంటంటే ఆర్థిక అసలు ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చి ఒక్కసారి ఖజానా పక్కకు చూస్తే ఒక్కొక్క ఒక్కొక్కటిగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా పరిపాలన దక్షత గల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి దాని కారణంగా అన్ని కార్యక్రమాలను అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం ఇలా మేమంతా కూడా మళ్ళీ తెలంగాణ ఆకాంక్షలకు సంబంధించి తెలంగాణ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ప్రతిబింబించే విధంగా భవిష్యత్తు పరిపాలన కొనసాగించడానికి జరిగే ప్రయత్నంలో తెలంగాణ ప్రజలందరినీ కూడా రెండు చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వమని అడుగుతా ఉన్నాం విశ్వాసం ఉంచేరు మా మీద మొన్న నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మీరు ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించారు ఆచార్య చూస్తూ ఉన్నారు పదిహేళ్ళు పరిపాలించిన పార్టీ వంద రోజులకు కుప్పకూలిపోతుందంటే అనైతికంగా నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామికంగా అహంకారపూరితంగా అబద్ధాలతోటి నిర్మాణం చేస్తే ఏదైనా ఉండదు అనడానికి టిఆర్ఎస్ పార్టీ కూలుతున్న విధానం నిదర్శనం కాంగ్రెస్ ఒక బేస్ బేసిక్ ఐడియాలజీ అన్ని మతాలు అన్ని కులాలకు సంబంధించి అన్ని ప్రాంతాలకు సంబంధించి ఒక ప్రణాళికతో పోయేటువంటి పార్టీ నాయకత్వం ఎవరున్నా ఏమున్నా ఒక విధ విధానాలతో పార్టీ నడిచేటువంటి విధానంగా ఉంటుంది ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా నేను ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా నా శాఖకు సంబంధించినటువంటి ఆర్టీసీ నలభై ఎనిమిది గంటల మహిళలకు ఉచితంగా ఇవ్వడమే కాక ఆర్టీసీ నిర్వీర్యం అయిపోయింది నలభై ఎనిమిది యాభై రోజులు సమ్మె చేస్తే పట్టించుకోలే ఒక రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ను ఎండిగా పెట్టిన నాలుగేళ్ళు నడిపినరు కొత్త బస్సు ఒకటి కొనలే కొత్త రిక్రూట్మెంట్ చేయలే ఇలా దాదాపు వెయ్యి బస్సులు కొనడమే కాక మళ్ళీ రెండు బస్సులు రెండు వేల బస్సులు కొనే ప్రణాళిక ఒక మూడు వేల పైన చిల్లర ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రక్రియ పాత రెండు వేల పదమూడులో ఉన్నటువంటి వల్ల డిఏ బాండ్స్ను రిలీజ్ చేసినాం వాళ్ళకు పీఆర్సీ ఇచ్చినాం ఇలా ఆర్టీసీ కార్మికుల కృషితోటి మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి వాళ్ళకు న్యాయం చేసే ప్రయత్నం చేసినాం గతంలో ఎన్నడూ ఆర్టీసీ గురించి పట్టించుకోలే అట్లనే మిగతా వాటి అన్నిటికి సంబంధించి ఇలా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు మిగతా వాటన్నిటి పట్ల సానుకూలంగా ఫ్రెండ్లీ గవర్నమెంట్గా ప్రజాస్వామ్యతంగా ముందుకు పోయేటువంటి విధంగా వ్యవహారం చేస్తూ ఉన్నాం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన ఆవశ్యకత ఉంది తెలంగాణలో అనే ఆలోచనతోటి ప్రజలు సానుకూలంగా ఉన్నటువంటి వాస్తవాన్ని జహీరాబాద్ నియోజకవర్గ పార్లమెంట్ ప్రజలు కూడా అందులో ఈ అసెంబ్లీ హెడ్ క్వార్టర్కి సంబంధించిన వీళ్ళంతా కూడా సానుకూలంగా ఓటింగ్ పాల్గొని జరపాలని సందర్భంగా కోరుతూ భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలు కావచ్చు అభివృద్ధికి సంబంధించి కావచ్చు సంక్షేమం కావచ్చు ఎక్కడ కూడా మాట తప్పకుండా మేము అమలు చేస్తామనేటువంటి విశ్వాసాన్ని కూడా ఈ సందర్భంగా ఇస్తా ఉన్నాం